మన ఇద్దరం తీసుకుని అప్పుడు
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన ఎలక్షను ప్రజా తీర్పు ఎట్లా ఉందంటే, రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నట్లు ఈరోజు పులివెందులో స్పష్టమైంది. ఎందుకంటున్నామంటే పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్లో ప్రజలంతా ఒకవైపు ఉండి మారెడ్డి లతారెడ్డి గారిని గెలిపించడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే పులివెందుల మండల ఓటర్లకైతేనేమి, పులివెందుల మండల నాయకులకైతే, జిల్లా నాయకులు ప్రతి ఒక్కరి సమిష్టిగా కృషి చేసి ఈ అంత ఘన విజయాన్ని సాధించినందుకు ప్రతి ఒక్కరి పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాం. బీటెక్ రవి గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు మండల ప్రజలందరూ ఇంత అఖండమైన మెజార్టీ ఇచ్చి తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించినందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు. నిన్నటి నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీవీ ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడడం ఎట్లుందంటే దయ్యాలు వేదాలు వెళ్ళిచ్చినట్లుంది. ఎందుకంటున్నామంటే గడిచిన కొన్ని ఏళ్ల నుంచి ఎక్కడ ఎలక్షన్ జరిగినాయని ఆయన అన్యాయం జరుగుతుందని చెప్తున్నారో మాకైతే అర్థం కాలేదు. పంచాయతీ ఎలక్షన్ అయితేమి రెండు వేల ఐదులో మున్సిపాలిటీ ఏర్పడింది. రెండు వేల ఐదు మున్సిపాలిటీ ఏర్పడినప్పుడు ఒక్క నామినేషన్ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులను వే వేయనీయలేదు. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా తెలుసు. ఆయనే ఆ రోజు మొత్తం అడ్డుకోండి, ఎవరు కూడా నామినేషన్ వేయకూడదు, మన వాళ్ళే మొత్తం ఆ ఆ రోజులలో ఇరవై మూడు వార్డులు ఉంటే ఇరవైకి ఇరవై మూడు వార్డులు వైసీపీ గెలుచు గెలుచుకోవడం జరిగింది. ఒక వార్డు వాళ్ళ తరపున ఉండే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. తర్వాత మొన్నటికి మొన్న ఆయన సీఎం అయిన తర్వాత కూడా పులివెందులో ముప్పై మూడు వార్డులు ఉంటే ముప్పై మూడు వార్డులు కూడా ఆయనే గెలుచుకోవడం జరిగింది. మాతో నామినేషన్లు కూడా వేయకుండా పోలీసులను పెట్టి, అలాగే వాళ్ళ రౌడీజులను రౌడీలను పెట్టి మా మీద దౌర్జన్యాలు చేసి ముప్పై మూడు వార్డులు గెలిచినది ఆయనకు గుర్తు గుర్తు లేదేమో, ఎందుకంటే ఆయన బెంగళూరులో ఎక్కువ ఉంటాడు కాబట్టి గుర్తుండదు. అవినాష్ రెడ్డి గారికి బాగా తెలుసు. ఇక్కడ వాళ్ళందరూ ఇదేందో ఒక ఉప ఎన్నికల్లో ఒక పక్షంగా నిలబడి ప్రజలంతా ఓటేసి మాలత లత లతారెడ్డి గారిని గెలిపిస్తే ప్రజలు కాదు దొంగోట్లతో గెలిచినామనే మాట వాళ్ళు మాట్లాడతారు. ఎక్కడ దొంగోట్లు జరిగినాయో వాళ్ళు చెప్పాలా? నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే చెప్పమనండి. నిన్నటికి నిన్న రెండు రీపోలింగ్ పెట్టినారు. ఆ రీపోలింగ్లో వెయ్యిన్ని యాభై ఓట్లు పోలైనాయి. వెయ్యిన్ని యాభై ఓట్లు పోలైనా కూడా అవి దాళ్ళతో కలిపితే కూడా వాళ్లకు ఆరు వందల యాభై పైచిలకు కూడా దాటలేని పరిస్థితి. కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ముప్పై మూడు మున్సిపాలిటీ కౌన్సిలర్లు కైవాసం చేసుకుంటాం. అలాగే రాబోయే రోజుల్లో ఈ యొక్క అసెంబ్లీ ఎన్నికల్లో బీటెక్ రవి గారి ఘన విజయం కూడా సాధించేదానికి పులివెందుల ప్రజలు సహకరిస్తారని మాకు కొండంత నమ్మకం కలిగింది. ఎందుకు చెప్తున్నామంటే ఈ యొక్క విజయమే మాకు రాబోయే రోజుల్లో ఒక మెట్టులా ఎక్కిపోయేదానికి ఈరోజు మారెడ్డి లతారెడ్డి గారు గెలవడం, మాకు రాబోయే రోజుల్లో బీటెక్ రవి గారి నాయకత్వంలో ఎమ్మెల్యే అవుతారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క ఎమ్మెల్యే సీటు కలను నెరవేర్చేదానికి కూడా పులివెందుల ప్రజలు అందరూ సిద్ధంగా ఉన్నారని మాకు అర్థమైంది.